నటి పూర్ణ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. అవును సినిమాతో తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత పలు టీవీ షోల జడ్జిగా వ్యవహరిస్తూ మంచి స్థానాన్ని సంపాదించుకుంది. దుబాయ్కి చెందిన వ్యాపారవేత్తని ప్రేమించి పెళ్లి ఘనంగా పెద్దల అంగీకారంతో చేసుకుంది. పెళ్లి తర్వాత తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని తెలియజేసుకుంటూ వస్తూ తన ప్రెగ్నెంట్ సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చింది. అప్పట్లో తన పెళ్లి ఫోటోలు కూడా తెగ వైరల్ అవుతూ వచ్చాయి. అయితే రీసెంట్గా తన పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన విషయం తెలిసిందే. తన బేబీతో ఉన్న మొదటి ఫోటోను రివీల్ చేస్తూ వచ్చింది. తను ఎప్పుడు బేబీతో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని, వీడియోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరినీ అలరించుకొస్తుంది నటి పూర్ణ. అయితే దుబాయ్లో ఉంటున్న ప్రస్తుతం పూర్ణ తన భర్త పిల్ల బేబీతో కలిసి ఒక ఫోటో, కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ను అమ్మాయిలందరూ కూడా సో క్యూట్ బ్యూటిఫుల్ బేబీ చాలా అందంగా ఉంది అంటూ కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు. నటి పూర్ణ సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని.